పులివెందులలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. జెడ్పీటీసీ ఉప ఎన్నిక నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఎంపీ అవినాష్ రెడ్డిని ముందస్తు అరెస్ట్ చేశారు. దీంతో పోలీసుల తీరుపై ఆయన ఫైర్ అయ్యారు. ఇంతటి దారుణమైన పరిస్థితిని ఎన్నడూ చూడలేదన్నారు. దాడులు ఆపాల్సిన పోలీసులే తనను అడ్డుకోవడం సరికాదన్నారు. కడప జిల్లాలో జెడ్పీటీసీ ఎన్నికలు మినీ సంగ్రామాన్ని తలపిస్తున్నాయి. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఇవాళ పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వైసీపీ, టీడీపీ నేతలను హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. తెల్లవారుజామున 4:30 నుంచి పోలీసులు ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ అవినాష్ ఇంటి ముందు బైఠాయించారు. దీంతో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. అవినాష్ ను పోలీసులు కడపకు తరలించారు. ఈ క్రమంలో పోలీసులపై అవినాష్ రెడ్డి మండిపడ్డారు. ఎలాంటి సమాచారం లేకుండా తనను అరెస్ట్ చేశారన్నారు. వైసీపీ ఏజెంట్లపై టీడీపీ దాడులు చేస్తున్నారని, దాడులు ఆపాల్సిన పోలీసులే తనను అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇంత దారుణమైన పరిస్థితిని ఎప్పుడూ చూడలేదన్నారు. బయటి వాళ్ళు వచ్చి పులివెందులలో అరాచకాలు సృష్టిస్తున్నారని ఫైర్ అయ్యారు. అటు టీడీపీ నేతలను సైతం పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. పులివెందుల జెడ్పీటీసీ స్థానంలో 10,600 ఓట్లున్నాయి. ఇక్కడ మొత్తం 11 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఒంటిమిట్టలో మొత్తం 13 పంచాయతీలు ఉండగా 24,600 ఓట్లు ఉన్నాయి. 11 మంది అభ్యర్థులు జెడ్పీటీసీలో బరిలో ఉన్నారు. ఇక్కడ మొత్తం 15 పోలింగ్ కేంద్రాలున్నాయి. కట్టుదిట్టమైన భద్రత కోసం పోలింగ్ రూట్లో సిఐ స్థాయి అధికారి, పోలింగ్ కేంద్రాల వద్ద ఎస్ఐని ఏర్పాటు చేస్తున్నారు. అది విషయం. పులివెందులలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. జెడ్పీటీసీ ఉప ఎన్నిక నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఎంపీ అవినాష్ రెడ్డిని ముందస్తు అరెస్ట్ చేశారు. దీంతో పోలీసుల తీరుపై ఆయన ఫైర్ అయ్యారు. ఇంతటి దారుణమైన పరిస్థితిని ఎన్నడూ చూడలేదన్నారు. దాడులు ఆపాల్సిన పోలీసులే తనను అడ్డుకోవడం సరికాదన్నారు. కడప జిల్లాలో జెడ్పీటీసీ ఎన్నికలు మినీ సంగ్రామాన్ని తలపిస్తున్నాయి. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఇవాళ పోలింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వైసీపీ, టీడీపీ నేతలను హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. తెల్లవారుజామున 4:30 నుంచి పోలీసులు ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ అవినాష్ ఇంటి ముందు బైఠాయించారు. దీంతో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. అవినాష్ ను పోలీసులు కడపకు తరలించారు. ఈ క్రమంలో పోలీసులపై అవినాష్ రెడ్డి మండిపడ్డారు. ఎలాంటి సమాచారం లేకుండా తనను అరెస్ట్ చేశారన్నారు. వైసీపీ ఏజెంట్లపై టీడీపీ దాడులు చేస్తున్నారని, దాడులు ఆపాల్సిన పోలీసులే తనను అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇంత దారుణమైన పరిస్థితిని ఎప్పుడూ చూడలేదన్నారు. బయటి వాళ్ళు వచ్చి పులివెందులలో అరాచకాలు సృష్టిస్తున్నారని ఫైర్ అయ్యారు. అటు టీడీపీ నేతలను సైతం పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనుంది. పులివెందుల జెడ్పీటీసీ స్థానంలో 10,600 ఓట్లున్నాయి. ఇక్కడ మొత్తం 11 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఒంటిమిట్టలో మొత్తం 13 పంచాయతీలు ఉండగా 24,600 ఓట్లు ఉన్నాయి. 11 మంది అభ్యర్థులు జెడ్పీటీసీలో బరిలో ఉన్నారు. ఇక్కడ మొత్తం 15 పోలింగ్ కేంద్రాలున్నాయి. కట్టుదిట్టమైన భద్రత కోసం పోలింగ్ రూట్లో సిఐ స్థాయి అధికారి, పోలింగ్ కేంద్రాల వద్ద ఎస్ఐని ఏర్పాటు చేస్తున్నారు. అది విషయం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.